విరాట్ చెవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కు వచ్చాను ఎప్పుడు వెయిటింగ్ పిలుస్తావోటింగ్ వచ్చేస్తున్నావు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది

అనుకోకుండా వేణుమాని కలిశానురా సుధార్తయ చనిపోయి చాలా రోజులు రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిలేజు ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ ఏజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుంది రా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ టైంలో చచ్చా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని

నా దాంట్లో వాట్సాప్ లేదుగా బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు రా లిస్ట్ లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారు బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకు ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటదే ఉండి తీరాలి

ఏం బావ ఇంకా డౌట్ నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పద ప్లేన్ ఈ లోన్ చం డే అవ సూరే ఆ విరాట్ సాహ్ అయిన సాబ్ ఆ విరాట్ సాహ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ్ విరాట్ సాహ్ మగై సాబ్ జీవి విరాట్ సాహ్ మగాయ్ సాబ్ చూసావా నడుక్కుడు నువ్వరు తెలిసింది నీ కోసం వెయిటింగ్ రాహా సత్వ జీ అంకోల్ విరాట్ వాట్స్ సర్ప్రైస్ మ్యాన్ Come I in. Great to see uh, you. That's you. good. Come, come yeah. Come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. Once again, brother. Once Hey, Rashi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. <laughs> what is Hi, Rashi. surprise, man! No mind to grab them. I roonte yento baande di. tell me. Uh. Yeah. Any good news? <laughs> What's happening? Are you getting married? Uh. Oh. Sorry, I forgot.

లాస్ట్ బిజినెస్ వర్క్ పై ే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు అంటే జోబు కూడా కనుండే తలం జారి పడిపోద్ది అన్న లాజిక్ నీ కన్నప్పుడు పత్తికి పోతే పోయిందిలే బాబా మన దగ్గర చాలా ఆప్షన్ ఉన్నాయి నువ్వు రిలాక్స్ అవ్వ మేము సెట్ చేస్తాం ఊపింది చాలు పదా ఇక కార్ ఆన్ లో పెట్టాలంటే